దీంట్లో కస్టమర్స్ ఉన్నారంట, సో నేనైతే ఇది ఓపెన్ చేయను ఇప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీ వ్యూ అమ్మ. సో ఇది వచ్చేసి మన favourite karaoke set. H N Cottages అందరు ఎందుకు ప్రిఫర్ చేస్తారు అసలు? అదే ఇక్కడే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు?
సో అందుకే HN cottages ప్రిఫర్ చేయాలి. అండ్ సో కొంతమంది కస్టమర్స్ అయితే ఇబ్బంది పడ్డారు, అదే రోజు బిగించేసాము. Six to seven thousand people అయితే విజిట్ చేశారు మన హోటల్ని.
సో చూసారు కదా, మబ్బుల మధ్యలో అయితే నేను ఉన్నాను. ఎక్కడున్నా అని అనుకుంటున్నారా? అదైతే నేను చూపిస్తాను. Hi friends, welcome back to my channel Australia Ammai. So అందరూ H N cottages H N cottages H N cottages అంటే నేను కూడా ఎందుకు అసలు వెళ్ళకూడదు, ఒకసారి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది వాళ్ళ కాటేజెస్ అని చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఉంది Kerala లో Munnar Munnar అనే ప్లేస్ లో అయితే ఉన్నాను. ఇక్కడ HN cottages అయితే ఉంది. సో నేను ఫస్ట్ అయితే అక్కడ ఉన్న గ్రీన్ ఆ బోర్డు అయితే చూసాను అనమాట. ఆ బోర్డు చూసేసి నేను అటు వెళ్ళాలేమో అనుకున్నా, కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ HN cottages అనే బోర్డు అయితే ఉంది. సో ఇదైతే ఎవరు మిస్ అవ్వకండి. ఇక్కడైతే H N cottages and tours and board అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుంది, ఈ కార్ అడ్డం లేకపోతే. సో నేనేంటి ఇక్కడికి వచ్చా అనుకుంటున్నారా? జస్ట్ హాలిడేస్ కోసం అయితే వచ్చాను అనమాట. Australia అమ్మాయి ఇండియాకి వచ్చింది. సో లోపలికి వెళ్ళి అయితే మొత్తం హెచ్ఎన్ కాటేజ్ ఎలా ఉందనేది అయితే టూర్ చేసేద్దాం రండి. సో చూస్తున్నారా, ఇదైతే మనకి వచ్చేసి హాల్ అండ్ రిసెప్షన్. కానీ రిసెప్షన్ లో అయితే ఇప్పుడు దాకా నేను ఎవరిని చూడలేదు. హాల్ అయితే చాలా బాగుంది. ఎక్కడ పడితే అక్కడ Kerala పెయింటింగ్స్ అండ్ ఎక్కడ పడితే అక్కడ మంచి లైటింగ్. ఫస్ట్ థింగ్ నాకైతే లైటింగ్ బాగా నచ్చింది. సో ఈ ఫ్లోర్ లో వచ్చేసి ఫోర్ రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదొక రూమ్, ఇదొక రూమ్, అక్కడ ఒక రూమ్, అక్కడ ఒక రూమ్ అయితే ఉందన్నమాట. సో నేనైతే మీకు టూ రూమ్స్ అయితే చూపిస్తాను ఇవాళ. రఫ్ గా ఎలా ఉంటుందో అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ రూమ్ కి వెళ్ళిపోదాము. సో ఈ రూమ్ లో కూడా లైటింగ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి వ్యూ, మెయిన్ గా వ్యూ కోసం వస్తారు జనాలు. ఇదిగోండి Forest theme, వావ్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. అండ్ it side వస్తే it side view వచ్చేసి మనకి మొత్తం ఇక వాక్ వే అంతా మన ఎంట్రన్స్ అయితే ఉంటది అనమాట. ఈ రూమ్ కి వచ్చేసి అయితే టూ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి Forest theme తోటి అయితే. అండ్ ప్రతి రూమ్ లో నేనైతే అబ్జర్వ్ చేసింది అట్లాంటి పెయింటింగ్స్. అండ్ ఇంకో ఇంకోటి వచ్చేసి మనం టీవీ, మనం ఇంటికి వచ్చి రిలాక్స్ గా టీవీ చూస్తాం కదా, ఇక్కడ కూడా అలానే చూసుకోవచ్చు. కాకపోతే వైఫై అయితే హెచ్ఎన్ ప్రొవైడ్ చేస్తున్నాడు మనకి. పైన ఒక వైఫై, కింద ఒక వైఫై అయితే ఉంటది. సో అది కనెక్ట్ చేసుకుని అయితే చూసేయచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా చాలా అంటే చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు అబ్బా. చాలా నీట్ గా క్లీన్ గా పెట్టేస్తున్నారు చూడండి ఎప్పటికప్పుడు. సైజ్ వచ్చేసి కూడా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా పెద్దగానే ఉంది, చాలా కంఫర్ట్ గా ఉంది. మనం మెయిన్ గా వాష్రూమ్స్ ఫస్ట్ చూస్తాము. వాష్రూమ్స్ లో అయితే ఎట్లాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇంకొక రూమ్ వచ్చేసి నేను బాల్కనీతో ఉన్న రూమ్ అయితే చూపిస్తాను రండి. దీంట్లో కస్టమర్స్ ఉన్నారంట, సో నేనైతే ఇది ఓపెన్ చేయను ఇప్పుడు. ఇటు సైడ్ వెళ్ళిపోదాం రండి. సో టూ రూమ్స్ ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, టూ రూమ్స్ ఖాళీ ఉన్నాయి కాబట్టి ఈ టూ రూమ్స్ అయితే నేను చూపిస్తున్నాను మీకు. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఇంకా క్లీనింగ్ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు నీట్ గా క్లీన్ చేసేసి బెడ్డింగ్ అయితే చేసేస్తారు వాళ్ళు, దానికైతే ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీ వ్యూ అమ్మా, క్రేజీ వ్యూ అసలు.
ఇక్కడ చూసుకున్నట్లయితే కరెంట్ గా చాలా వర్షం అయితే పడుతుంది. వర్షం పడకపోతే మాత్రం అసలు బయట ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అక్కడ చూసుకున్నట్లయితే పపాయ ట్రీ మనకి ఎదురుగానే ఉంది. అండ్ ఇక్కడ అన్ని పనసకాయలు, అసలు ఎన్ని ట్రీస్ అంటే అన్ని ట్రీస్ ఉన్నాయి మనకు కావాల్సినన్ని. ఇక్కడ చాలా స్పైసెస్ కూడా పండుతున్నాయి, అదే బ్లాక్ పెప్పర్. సో ఈ రూమ్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు హరి ఈ రూమ్ ఇవ్వలేదు. ఇక్కడ త్రీ టు ఫోర్ పీపుల్ అయితే ఈజీగా ఫిట్ అయిపోతారు నాకు అనిపించింది. అండ్ ఎవ్రీ రూమ్ కి సపరేట్ బాత్రూమ్ అయితే ఉంది, వాళ్ళకి ప్రైవసీ ఉండడానికి అయితే అది చాలా కంఫర్ట్ అనిపించింది నాకు. ఒక్క కింద రూమ్స్ లో ఒక్క దానికి మాత్రమే కామన్ బాత్రూమ్ అయితే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళు, బట్ బ్యాచిలర్స్ కి అయితే అది పర్ఫెక్ట్. సో మనమైతే ఇప్పుడు కిందకి వెళ్ళైతే ఇంకా చూద్దాము. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఇంతలోపే. ఇందాకే మబ్బులు ఉండే మంచిగా. ఇదిగోండి మన షెఫ్, మన షెఫ్ శ్రీను. మొత్తం ఫారెస్ట్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ చూసుకున్నట్లయితే. నేను నిన్న ఇదంతా కూడా వాక్ వెళ్ళాను, అసలు ఎంత బాగా అనిపించిందో నాకు వాక్. పైన హోటల్ ఫీల్ ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చేసి హోమ్ ఫీల్ అయితే ఉంటుంది అనమాట. సో నా రూమ్ వచ్చేసి ఇక్కడనే ఉందన్నమాట. ఇప్పుడు ఇదైతే ఎంట్రన్స్. అండ్ మీకు ఇక్కడ ఫారెస్ట్ వ్యూ అయితే చూపిస్తాను రండి ఫస్ట్. సో చూసారా forest theme, hundred percent pure oxygen అయితే మనకి ఇక్కడ దొరుకుతుందని నేను అంటాను. అసలు ఎంత మంచి ఫీల్ ఉందంటే నాకు క్రేజీ అబ్బా. సో అక్కడ చూసుకున్నట్లయితే ఎన్ని పనసకాయలు అసలు అన్ని ఒట్టిగానే కింద పడిపోతున్నాయి, ఎండిపోయి ఎవ్వరూ తీసుకోవట్లేదు, అసలు వేస్ట్ అయిపోతున్నాయి ఇక్కడ పనసకాయలు. అండ్ మందార చెట్లు మెయిన్ గా. ఇది ఇది వచ్చేసి ఈ చెట్టు వచ్చేసి మొత్తం బ్లాక్ పెప్పర్ అన్నమాట. అవి కాకుండా ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క ఇక్కడ అన్ని పండుతాయంట. అసలు ఎంత బాగా అనిపిస్తుంది నాకైతే ఈ స్పేస్. ఎవరన్నా ఫైర్ క్యాంప్ చేసుకోవాలనుకుంటే ఇది ఓల్డ్ మెథడ్ ఫైర్ క్యాంప్. దీంట్లో స్టిక్స్ పెట్టుకుని మంట పెట్టుకుంటే సరిపోతుంది. ఓల్డ్ మెథడ్ ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి HN cottages హోమ్ స్టే అన్నమాట. సో బయట చూసుకున్నట్లయితే మనకి సిట్టింగ్ ఏరియా అయితే ఉంది, మంచిగా ఒక సోఫా ఇచ్చేసారు. అండ్ లోపల పక్క వచ్చేసేసరికి చాలా అంటే చాలా పెద్ద హాల్ ఉంది. అండ్ ఇక్కడ టూ సోఫాస్ అయితే పెట్టారు. ఇదిగోండి గేమ్స్, ఇందాక నేను ఆడినాను అందుకే ఇవన్నీ గేమ్స్ ఇండే వాడు ఉన్నాయి. నేనైతే లోపల ఇప్పుడు పెట్టేస్తాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి త్రీ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. సో వచ్చేయండి ఒకసారి చూసేద్దాం రూమ్ ని. సో ఈ రూమ్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది అనమాట. ఒక ఫోర్ పీపుల్ అయితే పట్టేయొచ్చు ఈజీగా. అండ్ దీనికి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఎంత పెద్దగా ఉంది చూడండి బాత్రూమ్ కూడా, చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ ఇంకో రూమ్ వచ్చేసి అటు సైడ్ ఉంది అనమాట, నేను చూపిస్తానండి. సో ఇక్కడ వచ్చేసి టూ రూమ్స్ అయితే ఉంటాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇదైతే అటాచ్డ్ బాత్రూమ్ తోటి అయితే ఉంటది ఈ రూమ్. ఈ రూమ్ కొంచెం చిన్నగా ఉంటది, కాకపోతే త్రీ పీపుల్ అయితే పట్టేంత ఉంటది. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి అసలు ఎంత బాగుంటదో. ఇది ఒక కిటికీ ఇచ్చారు, ఇటు సైడ్ ఒక వ్యూ అయితే ఉందన్నమాట. Forest theme తోటి మంచిగా విండోస్ అన్ని ఓపెన్ చేసుకుని హాయిగా పండుకోవచ్చు. సో పొద్దున్న లేవగానే ఈ వ్యూ లో మనకి పిచ్చుకల సౌండ్ అలా వినిపిస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటదంటే మైండ్ అసలు భలే అనిపించింది నాకు మార్నింగ్ లేవగానే అయితే. అండ్ ఇంకో రూమ్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడైతే త్రీ పీపుల్ అంటే సపరేట్ బెడ్ కూడా ఇచ్చారు, త్రీ పర్సన్స్ కి అయితే ఉంటది. అండ్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఒకటే విండో అన్నమాట. It's good. ప్రతి ఒక్క రూమ్ లో అయితే మనకి కబోర్డ్స్ కూడా ఉంటాయి అనమాట. కబోర్డ్స్ లో చూడండి ఎంత స్పేస్ ఉందో, ఎన్ని కావాలంటే అన్ని బట్టలు అయితే పెట్టుకోవచ్చు ఒకవేళ చాలా రోజులు ఉండాలనుకునే వాళ్ళు. ఇది వీళ్ళు మంత్లీ స్టే కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట, ఎంత మంచిగా ఉంది కదా. సో ఈ రూమ్ కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు కదా, సో ఆ బాత్రూమ్ అయితే ఇక్కడ ఉంటది అనమాట. సో మంచి వాష్ బేస్ ఏరియా ఇక్కడ. అండ్ వాష్రూమ్స్. మా శ్రీను బ్రో అయితే మంచిగా ఆడుకుంటున్నాడు కూర్చుని లూడో విత్ క్యారమ్స్. సో అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి మనకి. ఇదొకటి క్యారమ్ బోర్డ్ ఒకటి, లూడో, స్నేక్ అండ్ లాడర్, ఇంకా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్లింగో. ఎన్ని గేమ్స్ ఉన్నాయి అసలు ఆడుకోవాలంటే. You know cards ఉన్నాయి, చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయి. చాలా రిఫ్రెషింగ్ ఉంటది. ఇందాక పైన ఒక రూటర్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఇంకో రూటర్ అయితే ఉంటది. ఆ వైఫై పాస్వర్డ్స్ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. సో ఇది వచ్చేసి మన ఫేవరెట్ కరియోకే సెట్. నేనైతే దీన్ని చాలా అంటే చాలా ఎక్కువ వాడుతున్నా ఈ మధ్య. అండ్ ఇప్పుడు మెయిన్ పార్ట్ కిచెన్ అయితే చూసేద్దాం రండి. Hn cottages అందరు ఎందుకు ప్రిఫర్ చేస్తారు అసలు? ఫుడ్ కోసం. ఆ ఫుడ్ ఇక్కడ ప్రిపేర్ చేస్తాము కిచెన్ లో. చూద్దాం రండి కిచెన్ అయితే. సో ఇదే అన్నమాట కిచెన్ సెటప్ అయితే. అసలు పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. నీట్నెస్ అయితే చాలా బాగుంది. అన్ని క్లీన్ గా నీట్ గా. స్టవ్ చూడండి ఎంత నీట్ గా చేసి పెట్టుకున్నారు అసలు. అండ్ మనకు వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది. మనకి ఎక్కడ బాటిల్స్ కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ వచ్చేదే ప్యూర్ వాటర్ అంటే యాక్చువల్ గా దానికి కూడా ఇంకా ప్యూరిఫైయర్ కూడా పెట్టించారు కాబట్టి ఇంకా అసలు మనకి ఇంకా twenty four hours fresh water, drinking water అయితే ఉంటది. నో ప్రాబ్లం దానికైతే. ఫుడ్ విషయంలో ఎవరైనా ప్యాకేజెస్ తీసుకున్నట్లయితే కనుక ఒక రోజు వెజ్, ఒక రోజు నాన్ వెజ్ అయితే ఉంటది. మీరు ఏ డే వస్తారో దాన్ని బట్టి. సో చూసారు కదా ఎంత బాగుందో home stay, H N cottages home stay. నాకైతే తెగ నచ్చింది. నేనైతే ఇక్కడనే ఉంటున్నాను ప్రస్తుతానికి. సో నాతో పాటు ఎవరున్నారు తెలుసా? హెచ్ఎన్ అయితే వచ్చాడు అనమాట Kerala కి. సో ఇదిగోండి హెచ్ఎన్ అయితే ఇక్కడ ఉన్నాడు. ఓకే, హెచ్ఎన్ అయితే కాల్లో ఉన్నాడు. సో హెచ్ఎన్ గారు ఒకటి చెప్పండి, why H N cottages Munnar?
Start చేశా కాబట్టి.
అదే ఇక్కడే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు?
సో బేసిక్గా నాకు ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ అయితే ఉంది. ట్రావెలింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి మెయిన్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఫుడ్ పరంగా. సో ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళకి మంచి ఫుడ్ అవైలబుల్ ఉండేటట్టు చూడాలి అని. సో Kerala బేసిక్గా సౌత్ ఇండియనే కదా, ఇబ్బంది ఏం లేదని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి తినిన తర్వాత అర్థమైద్ది. ఇన్ఫ్యాక్ట్ నువ్వు దారిలో ట్రావెల్ చేసేటప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎలా అనిపించింది?
సూపర్ బ్రేక్ఫాస్ట్ శ్రీను బ్రో చేసిండి వాళ్ళ మార్నింగ్ అయితే.
అది కాదు, బయట తినినవి.
బయట తిన్న బ్రేక్ఫాస్ట్ అయితే వరస్ట్, లిటరల్గా వరస్ట్ అని కాదు, Kerala వాళ్ళకి చాలా బాగుంటుంది అది. కానీ వాళ్ళు కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తారు కాబట్టి మనకి నచ్చదు ఆ టేస్ట్ అయితే. కానీ ఇక్కడికి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేస్తే కనుక అసలు అబ్బా, మన ఏపీలో ఉన్న ఫీలింగ్, ఏపీ తెలంగాణలో ఉన్న ఫీలింగ్లో అయితే ఉన్నాము.
సో అందుకే Hn cottages ప్రిఫర్ చేయాలి. అండ్ మన తెలుగు పీపుల్కి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో మనం మొత్తం దగ్గర ఉండి క్యాబ్స్ అయితే ఏమి ప్యాకేజెస్ అయితే ప్రొవైడ్ చేస్తాం. మెయిన్లీ ఏంది అంటే స్కామ్స్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా స్కామ్స్ అనేవి చాలా ఎక్కువ. చెప్పేది ఒకటి, తక్కువ ప్రైస్ తక్కువ ప్రైస్కి ఇస్తారు అందరూ, చాలా తక్కువకి వస్తుంది కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
అదైతే ఫేస్ చేస్తున్నాం.
కానీ రియాలిటీలోకి వెళ్తే ఒకటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీల్స్, ఎవరి దగ్గరైనా మనం బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లిమిట్గా ఏమైనా పెట్టామా, ఎంత అడిగితే అంత పెట్టాం.
అవును, అన్లిమిటెడ్ ఫుడ్ పెడుతున్నారు ఇక్కడ.
బయట వెళ్తే అటు ఉండదు, బయట వెళ్తే అటు ఉండదు.
అదే.
ఒక కప్ ఆఫ్ రైస్, ఒక కప్ ఆఫ్ ఇది ఇచ్చేసి ఇంక ఇదే అండి, ఇంకేమున్నా ఎక్స్ట్రా కొనుక్కోవాలి మీరు అంటారు. మన దగ్గర అట్లాంటి సిస్టమ్ ఉండదు. అండ్ క్యాబ్ కూడా నీకు తెలుసు కదా, మనం ఇచ్చే క్యాబ్స్ కానీ అన్నీ ఎట్లుంటే, సో మన వాళ్ళు ఏం లేదు, వస్తే ఎంజాయ్ చేయాలి అని అన్న ఉద్దేశంతో ఇప్పటికైతే టూ లొకేషన్స్లో స్టార్ట్ చేశాను, ఇంకా ఫ్యూచర్లో ఎక్స్పాండ్ చేయాలని కూడా ప్లాన్ ఉంది.
నేనైతే ఇప్పుడు దాకా మనాలి అయితే విజిట్ అవ్వలేదు. నాకు ఇది చూసాకైతే మనాలి కూడా విజిట్ అవ్వాలని అయితే ఉంది. అండ్ ఇంకా నాకు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు హాట్ వాటర్ అవన్నీ ఎట్లా మీకు ఇక్కడ?
సో ఇది కూల్ ప్లేస్ కాబట్టి హాట్ వాటర్ అయితే మనకి చాలా అవసరము. సో అందుకే మొత్తం ఈ హోటల్ మొత్తానికి సెంట్రలైజ్డ్ గీజర్ అయితే ఒకటి ఉంది. సో అన్ని రూమ్స్ కి హాట్ వాటర్ అయితే వచ్చేస్తుంది. అది సోలార్ కమ్ ఎలక్ట్రిక్ రెండింటి మీద అయితే వర్క్ చేస్తుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి రెయిన్స్ పడుతున్నాయి కదా అప్పుడప్పుడు. సో ఎప్పుడైనా కరెంట్ ఇష్యూ వస్తే మీరు ఎలా ఫేస్ చేస్తారు? లైక్ కస్టమర్స్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా లేకపోతే ఏంటి? క్లియర్గా చెప్పండి మాకు కొంచెం.
సో ఇనిషియల్లీ మనం స్టార్ట్ చేసింది మే ఫస్ట్ తారీఖు నుంచి. సో స్టార్ట్ చేసిన ఒక వన్ వీక్ తర్వాత ఎక్కువ వర్షాలు పడి ఒక రోజు కరెంట్ పోయింది. అప్పుడు వరకు ఏంటంటే పైన ఫ్లోర్ కి ఇన్వర్టర్ ఉండేది ఫోర్ రూమ్స్ కి, కింద ఫ్లోర్ లో ఇన్వర్టర్ ఉండేది కాదు. సో కొంతమంది కస్టమర్స్ అయితే ఇబ్బంది పడ్డారు. వెంటనే on the spot within twenty four hours లో కార్ తీసుకొని ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళి కొత్త ఇన్వర్టర్ కొనుక్కొని వచ్చి అదే రోజు బిగించేసాము. ఒక్క రోజు అయితే మటుకు కస్టమర్స్ ఇబ్బంది పడ్డారు. బట్ అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే కరెంట్ పోయినా సరే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. యాజ్ ఆఫ్ now దాదాపు ఎయిట్ టు టెన్ అవర్స్ వరకు బ్యాకప్ అయితే వస్తుంది మనకి. ఇంకా అంతకు మించి కరెంట్ పోతే ఇంకా హోల్ అన్ని హోటల్స్ లో అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇంకా మన దగ్గర కూడా ఇంకా అలాగే, బట్ మాక్సిమం అలాంటి సిచ్యువేషన్ అయితే రాదు, ఎప్పుడో సంవత్సరంలో ఒక రోజు తప్ప.
సో ఇదొకటైతే మంచి విషయము. ఇప్పుడు దాకా ఏ కస్టమర్స్ కూడా ఇబ్బంది పడలే అంటున్నారు. సో ఫ్యూచర్ లో కూడా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మీది. అండ్ మీ కస్ట మీకు ఇప్పుడు దాకా వచ్చిన కస్టమర్స్ కి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
Yeah, thank you so much. Initially first బ్యాచ్లో వచ్చిన వాళ్ళైతే నేను ఎప్పుడు గుర్తు గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఏదన్నా కొత్త స్టార్ట్అప్ ఒక స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఆలోచిస్తారు, అరే వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు రావాలా వద్దా అని. బట్ నన్ను నమ్మి ఇనిషియల్లీ డే వన్ రోజు నుంచే బుకింగ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ సక్సెస్ఫుల్లీ మనాలీలో అయితే almost like more than twelve hundred packages complete చేసాం. అంటే మోర్ దెన్ దాదాపు six to seven thousand people అయితే విజిట్ చేశారు మన హోటల్ని. ఇక్కడ దాదాపు ఒక thirty to forty packages complete చేసాం వన్ మంత్ లో. అంటే ఇక్కడికి కూడా ఇప్పటికి ఒక five to six hundred people అయితే వచ్చారు. So we're really happy. Yeah, thanks to all the customers for supporting us, నన్ను నమ్మి ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు.
సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో అయితే. అండ్ ఎవరైతే Munnar కి విజిట్ చేయాలనుకుంటున్నారో,
ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసేయండి.
ఏ లేదు ఇక్కడ నేను నెంబర్స్ వేయను, హెచ్ఎన్ కాటేజెస్కి అయితే కాల్ చేయండి. వాళ్ళైతే మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ప్యాకేజెస్ కావాలంటే ప్యాకేజెస్, రూమ్స్ కావాలంటే రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉండేలా చూసుకుంటారు. అండ్ ఇక్కడ ఇదే కాకుండా ఈ ఓనర్ అంకుల్ అయితే ఇంకా ఫోర్ రూమ్స్ అయితే పైన కట్టియాలని చూస్తున్నాడు. సో ఆ ఫోర్ రూమ్స్ వచ్చాక కూడా ఇంకా అసలు ఎవ్వరికి ఇబ్బంది కలగదు, ఎవరిని డిసప్పాయింట్ అయితే వీళ్ళు చేయరని అనుకుంటున్నాను. ఇదనమాట ఇవాటి వీడియో అయితే. Thanks for watching.